దొంగ వెళ్తుంది. చేనంతా క్లీన్గా తీసేశారు కానీ ఏదో అక్కడక్కడ ఉంది మరి. అక్కడొకటి అక్కడొకటి కొన్ని కొన్ని వదిలేశారు. మరి అవి చిన్నయ్యని వదిలేశారా, వాటిని ఎందుకులే గొయ్యటం దండగాని వదిలేశారా తెలియదు. చిన్నయ్యాడే పెద్దగానే ఉన్నాయి. అదిగో అదిగో.
అసలు ఇది చూడు ఎంత ఉందో. ఇది మనకు ఆడ కొనాలంటే ఎంత?
నాకు తెలిసి ఈ సైజు 40 రూపాయలు ఉంటాయి.
ఏదైనా సంచి తెచ్చుంటే బాగుండేది.
ఏది? ఇదే ఆడ వదిలేశారా?
ఏది?
నాకైతే వదిలేసినట్టే కనపడతలే చేను. ఇదిగో ఇదిగో అరటి పువ్వు.
అదిగో ఆ ఎర్రటిది, ఆ స్టెమ్ లో నుంచి నీళ్లు వస్తున్నాయి చూడు, అవి తాగితే చాలా మంచిది. ఇప్పుడు ఒక అరిటాకు కోసుకెళ్దామా?
అరటి పువ్వు. దీన్ని ఎందుకు ఇక్కడ పడేశారు కోసి? గెల వచ్చిందిగా దీని నుంచి.
గెల వచ్చింది, అందుకే కోసేసారు.
మరి ఇదే గెల మరి. అదిగో మళ్ళీ ఇదిగో.
ఆహా, గెల కింద ఉంది అది.
గెల కిందదా? ఓహో ఇక్కడదా? అదిగో
రా, ఇది పోతుందా?
కొయ్యి. ఇదైతే ఇక్కడ గుచ్చుదాము, మళ్ళీ మొలకెత్తిద్ది. అయ్యా అయ్యా యా, నేనైతే ఒక చెట్టు నాటా ఇప్పుడే. దొంగ దొంగ వచ్చేరే. అసలు ఈ చెట్టు కంటే అన్ని ఆకులే పెద్దగా ఉన్నాయి కదా. ఏ డబ్బులు కట్ట.
పట్టుకో, ఇంకోటి వద్దా?
ఎందుకు ఆల్రెడీ మీ పెద్దమ్మ ఇంటికాడ ఉన్నాయి అంది. ఈ కోసుకెళ్ళి ఏం చేస్తా?
అసలు మనకు దొరుకుతాయి
చూడండి ఫ్రెష్. అట్లా కాదే, ఇదిగో ఇక్కడ పక్కన ఒక పొయ్యి పెట్టాలి. ఏంటి మసాలాలు గిసాలాలు అన్నీ వేసి బాండీలో, మసాలాలు అన్నీ వేసి బాండీలో ఇది ఈడ పెట్టి ఏంటి టక్కన ఇటు దించడం, పొయ్యిలో వేసేయటం.
ఆగరాది కొడుకొద్దా?
ఎందుకే అవన్నీ? నాకు తెలిసి తీసేసినవి కాదు, చిన్నగా ఉన్నాయని ఇటు వరకు వదిలేసినట్టున్నారు మరి.
చాలు పద, ఫస్ట్ రోడ్డు ఎక్కుదాం పద.
ఇదిగో ఇటు చూపి.
రా, రోడ్డు ఎక్కి చూపిస్తారా? చేలో ఉండకూడదు ఎక్కువసేపు. చెప్ప ఏం చేస్తావు?
అమ్మ దొంగతనం చేసి వచ్చేసాము. అరే అరే మనం నాటిన చెట్టు ఆడి కింద పడింది డబుక్కని.
అసలు ఈ కొనాలంటే అక్కడ 100 రూపాయలైనా కావాలి.
డబ్బులు మ్యాటర్ కాదు, అవన్నీ ఫ్రెష్గా ఉండటం కోసం వీటి మీద అన్ని కెమికల్స్ చల్లుతారు.
ఫ్రెష్
అదే నువ్వు ఇందులో పెడితే మొత్తం చండాలంగా అయిపోతాయి అవి. అట్లా పట్టుకో.
బండి కారు వెళ్ళిపోయి అద్దరికి వెళ్దాం.
ఇవి అయితే కందులు లైన్గా ఉన్నాయి. ఆ దగ్గరికి వెళ్తాం. దారేది దారేదేడా
అంచుకేసారనమాట. అద్దమా కారు వస్తుంది ఏమన్నా. ఇవైతే కందులు అనమాట. కనపడుతున్నాయా నీకు?
నాకు కనపడుతున్నా. ఏంది కందులే కనపడతలేదే.
ఇదిగోండి.
ఈ అంచునున్నాయి, ఇవి గట్టి మీద ఉన్నాయి.
అంటే ఆ పక్కనేమో మొక్కజొన్న వేశారు.
అవి ఇంకా చిన్నగానే ఉన్నాయి మరి ఏంది ఇంకా.
మొక్క చిన్న కాదు, ఎండిపోయినాయి, కోసేటివే ఇంకా.
అవి ఎంత ఉన్నాయి? మినుము ఉన్నంత సైజులు లేవు.
మరి అంతే ఉంటాయి కందులు. ఈ క్యాలీఫ్లవర్ తోట నిండా మళ్ళీ ఇంకో ఒక
దొంగతనం చేసింది మొత్తానికి రెండు.
500 పూలన్నా ఉంటాయి మొత్తం కలిపితే కదా కోస్తే.
తీసుకో, ఇది తీసుకో. ఇప్పుడైతే వెళ్ళాలి ఇక.
అసలు రైతుకి మనకు ఆడికి 10 రూపాయలు పడతాయి పువ్వు వచ్చి. మనకు పువ్వు 30 రూపాయలకు 40 రూపాయలకు అమ్ముతారు.
అంతే అమ్మాలి మరి. వీళ్ళు ఇన్ని పొలాలు ఇన్ని వేసి పండిస్తే వాళ్ళకి 5 రూపాయలు 10 రూపాయలు ఇస్తారు. మేమైతే ఫ్రీగా దొంగతనం చేస్తున్నాం. వాళ్ళు ఉంటే కొనుక్కొనే తీసుకెళ్ళే వాళ్ళని. సరే ఇప్పుడైతే వెళ్ళాలి. ఇట్లా వెళ్తే ఇటు రైట్ తిరిగితే శృంగారపురం, ఇటు వెళ్తే మరి ఏ ఊరు వచ్చిద్దో, లెఫ్ట్కి వెళ్తే ఏ ఊరు వచ్చిద్ది,
ఎటు
అక్కడి నుంచి ఇటు రైట్కి వెళ్తే.
అటు వెళ్తేనా నూతక్కేయాలనుకుంటా,
ఆహా ఏమో ఇక్కడ ముందైతే రెడ్డిపాలెం అని వచ్చింది.
నాకు తెలియదు అటు వెళ్తే. లేకపోతే అసలు అటు దారే లేదు.
ముందైతే రెడ్డిపాలెం, తర్వాత రైట్ లెఫ్ట్. ఇక పట్టుకో తీ మరి.
నేను చూడు ఒకసారి. ఓకే సారీ అండి రైతు గారు, మీ పొలంలో దొంగతనం చేసినందుకు. డబ్బులు అక్కడ పెట్టెళ్ళా కూడా మీకు కనపడవు.
యా
అదిగో దారి ఉందని చెప్తుంటే విన్నావు నువ్వు.
ఓకే.
ఇదంతా మిర్చి అనమాట. ఇది వచ్చేసి కసర కాదు కాదు, కోళ్ళ ఫారం. పసుపు తోట, పసుపు తోట. బుడ్డ బంతిపూల తోట దాటేసాము మనము.
బంతిపూల తోట దాటి ఇక్కడే ఆడ ఉంటుంది. నాకు తెలిసి దీని ఎమ్మట అదే అనుకుంటా.
బంతిపూల తోట ఉంది ఇక్కడ. మీకు ఏం చెప్తున్నా, అదిరిపోయింది.
దీని ఎమ్మట కాదు, ఊర్లో రెడ్డిపాలెం ఊర్లో ఆనించి.
అవును, అసలు చూడండి కొంగలు నీళ్లు పెడుతున్నారు చేతులు, కొంగలు చూడండి. అసలు ఈ ఊర్లే ఊర్లు అనమాట. అసలు అన్నిటికంటే ఈ ఊర్లు అంటే నాకు భలే ఇష్టం అసలు.
నాకు ఈ ఊరే నచ్చింది బాగా.
ముసలాయన చూడండి చక్క సైకిల్ తొక్కుంటూ వస్తున్నాడు. ఈయన మా తాతకి గడ్డం చేసేవాడు.
ఆ? మీరా?
ఆయన పేరేంది చెబుతానా, మా ఇంటికి వెళ్ళాక ఆమెను అడుగుతా, మా పెద్దమ్మ నాకు గుర్తులేదు. ఇప్పుడు వచ్చింది చూడండి బంతిపూల తోట.
ఇదిగో.
ఇదిగోండి స్లో చేయి, ఆపేసేయలేదంటే. అబ్బా
అటు దారిలో ఇదిగో ఈ రోడ్డు ఎమ్మటే ఉంది
ఆపు. ఇదిగో ఏమో అసలు మనకి శంకు పూలు, ఈ పూలని కాసుకొని తాగుతున్నారు టీ లాగా, నీకు తెలుసా?
ఉమ్. ఇవే.
ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి అనుకుంటున్నారు దీనివల్ల.
కొయ్యి, నువ్వు కూడా కాసి తాగుదు.
అసలు ఇక్కడ వాళ్ళు దీన్ని దేకను కూడా దేకట్లే ఎవరు. ఈ పూలు చూడండి, కాసిన పూలు కోసుకెళ్దామా తాంతారేమన్నా.
అవి అయినా చిన్నవి కదా.
సరేలేండి వద్దులేండి పదండి. Okay bye bye. అంటే ఇంక పూలు అయితే కొయ్య నాకు ఇష్టం ఉండదు పూలు కొయ్యటం, చెట్టు గబుక్కున.
చిన్నగానే ఉంది, ఒక్కటే పెద్ద కావాలి.
ఆహా అట్లా సైజు అంతే.
ఆహా, అది చూడు, పంటలతో ముస్తాబైన గట్లు, రైతు సిరులకు మెట్లు.
రైతు సిరులకు మెట్లు.
ఏయ్.
వీళ్ళందరూ ముసలోళ్ళేనమాట ఇక్కడ ఉండేది, ఒక్కళ్ళు కూడా ఉండరు.
అంతా
కొత్తపాలెం అప్పట్లోనంట ఈ ఊర్లో అందరూ ఫుల్గా డబ్బులు ఉన్నవాళ్ళంట.
ఆ, ఇప్పుడు కూడా అట్లే ఉన్నారు ఇప్పుడు కూడా డబ్బులు ఉన్నాయి.
డబ్బులు ఉన్నవాళ్ళంట. అయితే మా తాత అసలు ఈ గుడి, సారీ ఒక్క నిమిషం ఆగండి, గుడి ధ్వజస్తంభం చూడండి ఎంత ఉందో.
ఉమ్. ఈ గుడికి అట్లా చెయ్యి.
ఓకే కంటిన్యూ చేస్తాను కదా. అయితే ఈ ఊరికి మా తాతయ్య, అప్పుడు మా తాతయ్యకి ఎద్దుల బండి ఉందనమాట.
ఉమ్.
ఎద్దుల బండి ఉంటే ఈ ఊరికి వచ్చేవాడు మామూలుగా ఎద్దుల బండి వేసుకొని ఒడ్డుకి, మళ్ళీ మొక్కజొన్నలకి, దున్నతానికి.
ఉమ్. ఉమ్. అసలు ఆ ఇల్లు చూడు, ఇల్లు ఎంత ఉందో ముందు ప్లేస్ ఎంత ఉందో.
మరి అప్పట్లో ఇల్లు ఇట్నే ఉండేవి మరి.
అది అసలు ఆ క్వారీ ఒక ఎకరం దానిలో పెద్ద
అదే అంటుంది చూడండి.
మంచిగా. అది బరిగొడ్ల చావిడి చూడు ఎంత నీట్గా ఉందో.
అదే
మన ఇల్లు కంటే బరిగొడ్ల చావిడి నీట్.
అయితేనంట ఈడకి వచ్చేవాడు మా తాత.
ఉమ్, ఉమ్,
వస్తే వీళ్ళందరూ బాగున్నవాళ్ళు కదా, అన్నము కూరలు.
ఉమ్,
అప్పుడు మా తాతయ్య వాళ్ళకి మామూలు బియ్యం ఉంటాయి చూడు, మామూలుగా బీపీటీలు బియ్యం అయ్యి, ఆ బియ్యం అన్నం తినే అంత స్తోమత కూడా లేదంట అసలు వాళ్ళకి.
ఉమ్, ఉమ్. అటు చూపి.
నూకలు ఉంటాయి చూడు, అప్పుడు బియ్యం తీసేయంగా మనకి మట్టి గడ్డలు ఉండే నూకలు ఉంటాయి, ఆ బియ్యం తినేవాళ్ళంట ఎక్కువ. ఆ బియ్యం తింటే అసలు వాళ్ళకి మట్టికి తినబుద్ధి కాదు, అయ్యేది కాదంట అన్నం.
ఉమ్,
ఇక ఈడకొస్తే వీళ్ళు మంచి అన్నం పెట్టేవాళ్ళంట. ఈ అన్నం అసలు పెట్టుకొని తీసుకెళ్తానికి వాళ్ళకి ఎంత ఆనందంగా ఉండేది అనుకుంటున్నా వాళ్ళు అన్నం పెట్టి ఇస్తే.
ఆ చీకటి.
ఆ అన్నం తీసుకెళ్తే ఈ రోడ్డు అంతా చూడండి ఎట్ట పగలగొట్టారు. ఇదే మా శృంగారపురంలోకి ఎంట్రీ అనమాట. అది తిరుపతి తల్లి గుడి కనపడే గుడి.
బా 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 రోడ్డు బాగా కొట్టిన వాళ్ళు తొందరగా వేయరు.
ఆ అన్నం తిని వాళ్ళు అసలు వాళ్ళు ఒక క్యారెట్ అన్నం పెట్టిస్తే అదే ఒక ప్రసాదం లాగా తల ఒకంత. అప్పుడు ఎంతమంది పిల్లలే 10 మంది ప్రసాదం లాగా తినేవాళ్ళు అంట ఆ అన్నాన్ని. అట్లా ఉండేది ఆ ఊర్లో, అంత ఉన్నవాళ్ళు అంట అప్పట్లో రెడ్డిపాలెంలో. అందుకని అందరు రెడ్లు రెడ్లు రాజులు రెడ్లు అని పిలిచేవాళ్ళు.
ఇప్పుడైనా నెంబర్ వన్గా ఉంది ఊరు నీట్గా.
ఇప్పుడు ఈ గుడి పెట్టిన సంవత్సరానికి రెడ్డిపాలెం వాళ్ళు మనోళ్ళు కలిసి చేస్తారు ఈ గుడి.
అదిగో శృంగారపురం కొత్తపాలెం.
ఈ గుడికి చేస్తారనమాట ప్రతి సంవత్సరం. మా ఊరు కాలవ బ్రిడ్జ్.
అది బట్టలు చూస్తున్నారు రోడ్డు మీద.
అసలు బట్టలు ఉతుకుతున్నారు చూడండి. మేము తెగ ఉతికే వాళ్ళం చిన్నప్పుడు వచ్చి గుడ్లు.
ఇప్పుడు లేరు, ఇందాడ ఉన్నారు. రోడ్డు పడేసారు. మునుగుదాం, ఏతేద్దాం అందులో.
అసలు ఎంత బాగుండిద్దో మా ఊర్లో. అసలు ఇట్లా ఎంటర్ అవుతుంటే కూడా ఎంత బాగుండిద్దో. క్యాలీఫ్లవర్లు అయితే ఇక్కడ పెట్టుకున్నాను నేను. ఓకే, ఇప్పుడు ఊర్లో వీడియో వాళ్ళందరూ నాయక చూస్తారు, నేను చూస్తారు. అందుకని ప్యాంట్ వేసుకోమని చెబుతున్నాను. ఇప్పుడు వీడియో తీస్తే ఏం చేస్తున్నా ఏం చేస్తున్నా అని అడుగుతారు అనమాట. పల్లెటూరులో కదా అంతే. ఇంటికి వెళ్ళాకైతే మీతో మాట్లాడతాను. పైన అయితే చిక్కుడుకాయలు అయితే కోస్తున్నాము. అంతా చిక్కుడు పాది
పడిందా?
కోస్తున్నారు చూడండి. కోసాడు ఇక్కడ. అసలు ఎంత సైజులో ఉన్నాయంటే ఇది అసలు తొక్కేమో తక్కువ, తొక్కేమో తక్కువ, పప్పులు ఎక్కువ అనమాట.
గోలీకాయ గోలీకాయ.
అసలు పిచ్చి కాపు ఉంది చెట్టు నిండా. మొత్తం కోస్తే 10 కిలోలు అవ్వంటే
ఏం 10 కిలోలు
ఎక్కువే అవుతాయా?
అసలు ఇట్లా ఇత్తనాలు అయినా కొయ్యాలి. తొక్కలు తొక్కలు ఉన్నప్పుడే లేతవి కోసుకొని అమ్ముతారు.
అవి కూడా కొద్ది, అది ఇంకో కాయ ఉందాడ.
కిలో 60 రూపాయలు చేసి అమ్ముతారు ఆడ పిచ్చి నాయన. ఏది తొక్కలున్న కాయలు.
అసలు పిచ్చి కాయలు చెట్టు నిండా.
కొమ్మ కదిలిస్తే చాలు.
చూడు, అది చూడు,
ఇదిగో ఇదిగో ఇట్రా, ఇదిగో ఇట్లా కొమ్మలు లేపవే ఆకుల మధ్యలో. ఇదిగో ఇదిగో ఇటు చూడు ఒకసారి. ఇదిగో
ఇదిగో ఇట్లా ఉన్నాయి. ఇగో
నువ్వు నాకు చెబుతున్నావు అంటే
నువ్వు, అరే నువ్వు లేత కోసేస్తున్నావు కొన్ని, అంటే కాయలు లావుగా ఉన్నా సరే ఇస్తున్నారు, అవి కూడా కోయొద్దు. తెల్లగా ఉన్నాయి కోయాలి.
కాదు, ఒకసారి కొమ్మలు పక్క నువ్వు.
నేను బాగా ముదిరినయే కోస్తున్నా, విత్తనాల్లో అయినా కదా.
ఆహా బాగా ముదిరిపోయినా చెట్టుకు ముదిరిపోతా, ఎండిపోద్ది. దిగ్గు పట్టుకో.
చూడు పిచ్చిది అయిపోయింది అసలు, ఒక పక్క నుంచి కుళ్ళుకుంటూ వెళ్ళిపోతుంది.
పిలబడింది ఒక కాయ మంచిది. ఓకే, కాయలన్నీ కోసినాక మళ్ళీ మీతో కలుద్దా.
ఇగో చేట నిండిపోయింది. ఈ యొక్క నాకు తెలిసి ఈ 4 కిలోలు ఉంటాయి ఇందులో.
IT
ఇందులో ఒలుస్తుంది ఏడే మంచిగా, అదిగో ఎండ వస్తుంది. అసలు ఎత్తు అయితే ఇదిగో ఎక్కడికి వెళ్తున్నా నువ్వు మంచికి కూర్చో. ఒలువు ఏలు
కత్తకొడుకు సీట్ అంతే. ఈ లాగుతావంట.
గోలీకాయ సైజులో ఉన్న ఇత్తనాలు అయితే. అదిగో గోల గోల. అదిగో అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి అయితే అమ్మ.
ఆహా, పల్లి సైజులో ఉంది ఒక్కోటి. నువ్వు వాటర్ తాగుతావా?
ఎవరు కొయ్యట్లా. అదిగో ముద్రిపోయినాయి.
వాటర్ తాగుతావా? తెచ్చాను వెళ్ళి కిందకి వెళ్ళి.
ఎందుకు ఇట్లా కూర కోసుకుంటున్నాం వెనకండి.
ఆ కూర వరకు ఎంత ఒక అరకిలో కిలో కోస్తారేమో.
కిలోనాక ఏమన్నా పావు కిలో కూర ఎక్కువ,
ఎక్స్ట్రా అన్నీ ముదిరిపోయి అసలు పడిపోయి ఎండిపోతున్నాయి కూడా.
మా పావు కేజీ కూర ఎక్కువ.
కూర ఎక్కువ.
ఏందమ్మా అటు తెస్తున్నా, ఇటు తెస్తున్నా ఏంది? ఎందుకు అటు తెస్తాం?
మరట్టా ఉడకబెట్టి ఫ్రై చేయటం
మామూలుగా ఎందుకు ఇదిగో ఇట్లా మజ్జిగ కోసేస్తే సరిపోయింది, కాయ పని బాగుంటుంది.
వద్దు. పప్పు లోపలికి వెళ్ళాలి అన్నీ.